నిమ్మకాయలు ఆరు నెలల పైన నిల్వ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. నిమ్మకాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉండాలి. ఇలా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు తీసుకొని హాఫ్కి కట్ చేసుకొని నిమ్మకాయ రసం తీసుకునే దాంతో నిమ్మకాయ రసం మొత్తం తీసేసుకోండి. దానిలో గింజలు కానీ పలుపు కానీ ఉండకుండా చూసుకోండి. ఆ తర్వాత కడిగి ఆరబెట్టిన బాటిల్లో ఆ రసాన్ని అనేది పోసుకోండి. దీనిలో సాల్ట్ కానీ ఏమీ కూడా వేయాల్సిన అవసరం లేదండి. తడి తగలకుండా ఉంచుకోండి. ఈ బాటిల్ తీసుకెళ్ళి డీప్లో పెట్టుకోండి. మీకు ఎంతైతే ఆ జ్యూస్ అనేది కావాలో అంతా తీసి కింద ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ నిమ్మకాయ రసం అనేది మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇది సంవత్సరం కూడా ఉంటుంది, ఏం పాడవదు. కాకపోతే ఏంటంటే మీరు తీసుకునే నిమ్మకాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఒక్కోసారి ఐస్ అవుతుందండి. అలాంటప్పుడు ఒక పది నిమిషాలు బయట పెట్టారంటే ఆ ఐస్ అంతా కరిగిపోతుంది. వెంటనే తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఎంతైతే కావాలో అంత తీసి కింద ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎప్పటికీ పాడవదు.